తైవాన్కు చెందిన మహిళా బాక్సర్ Lin Yu Ting మరోసారి లింగ విభేదంలో ఇరుక్కున్నారు. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ అయిన లిన్ ప్రస్తుతం బ్రిటన్లో జరుగుతున్న ప్రపంచ ఛాంపియన్షిప్ ఫైనల్లో పాల్గొనాల్సి ఉంది. అయితే అక్కడి ఆర్గనైజర్స్ ఆమె జెండర్ గురించిన ప్రశ్నలను లేవనెత్తడంతో ఆమె తీవ్ర అసహనానికి గురైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు లింగ్ ఈ పోటీల నుంచి వైదొలిగినట్లు తైవాన్ స్పోర్ట్స్ చీఫ్ ఒకరు బుధవారం మీడియాకు తెలిపారు. అయితే లిన్ జెండర్ గురించి ఆమె ఎక్కడా ప్రస్తావించలేదని, ఆమె అసలు ఈవెంట్లోనే పాల్గొనలేదంటూ ఆర్గనైజర్లు కౌంటర్ ఇస్తున్నారు. ఏ పోటీల్లోకెళ్లినా తనను నువ్వు మహిళవేనా అని ప్రశ్నలు వేస్తుండటంతో ఏకంగా ప్రపంచకప్ ఫైనల్స్ నుంచి తప్పుకోవాలని లింగ్ నిర్ణయించుకుంది అని తైవాన్ స్పోర్ట్స్ కమిటీ చెబుతోంది. గత ఏడాది ప్యారిస్లో జరిగిన ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో లింగ్ యూతో పాటు అల్జీరియా బాక్సర్ ఇమానే ఖేలిఫ్పై కూడా అనర్హత వేటు పడింది. వీరిలో పురుషులకు సంబంధించిన జన్యువులు అధికంగా ఉన్నాయని అధికారులు అన్నారు. దీంతో లిన్ యూ సాధించిన కాంస్య పతకాన్ని కూడా రద్దు చేశారు. ప్యారిస్ ప్రమాణాలు, నిబంధనలను సైతం పూర్తి చేసిన లిన్ ఫైనల్స్లో ప్రత్యర్థిపై పిడిగుద్దులతో విరుచుకుపడింది. ప్రత్యర్థి కంటే 10 సెంటీమీటర్లు ఎక్కువ పొడవు ఉండటం లిన్కు కలిసొచ్చింది. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ అయిన లిన్ పురుషులతో సమానమైన సామర్థ్యాలు ఉన్నాయనే ఆరోపణలు ఎదుర్కొంటోంది. గత ఏడాది నుంచి ఆమె చుట్టూ ఈ లింగ నిర్ధారణకు సంబంధించిన వివాదం ముసురుకుంటోంది. ఇన్ని వివాదాలున్నా 2020 టోక్యో అంతర్జాతీయ ఒలింపిక్స్లో ఆమె పాల్గొంది.